బాబు పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. అర్జెంటుగా ఆపరేషన్ చేయకపోతే చాలా కష్టం.
డాక్టర్, ఆపరేషనా?
అయ్యో పాపం, వాడికింత చిన్న వయసులో హార్ట్ ప్రాబ్లం రావడం చాలా బాధాకరం కదూ. చేయి మహి, ఏదో వచ్చి.
నన్ను నమ్ముకున్న వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. అందుకే ఆ డబ్బు నేనే కట్టి ఆపరేషన్ చేద్దాం అనుకుంటున్నాను.
అదికా సమీర్, డబ్బు 30 లక్షలు కావాలన్నావుగా, మరి డబ్బెక్కడిది?
అదే మా ఫ్రెండ్ ఒకటి సర్దాడమ్మా.
సమీర్, నాకు నీ మీద ప్రేమ లేదా? నా ప్రాణం నువ్వు, నా ప్రాణం.
భవానీ కృపా కరుణా కటాక్ష సిద్ధ్యర్థం అష్టోత్తర శతనామార్చన పూజాం కరిష్యే.
హారతి సమర్పించండి అమ్మా.
పంతులు గారు, హారతి ఆరిపోయింది ఏంటండి?
గాలిగా ఆరిపోయి ఉంటుందమ్మా, దానికి ఎందుకు కంగారు పడతావు?
పర్వాలేదమ్మా, మళ్ళీ వెలిగిద్దాం.
సమీర్,
పర్లేదమ్మా.
హారతి ఇవ్వండమ్మా.
ఓం
భగవంతుడా, సమీర్ని కాపాడే బాధ్యత నీదే స్వామి. తెలుసో తెలియకో వాడేమైనా తప్పు చేసినా శిక్ష నాకు విధించు.
ఓంకారం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓం నమో పాత దుర్భిక్షేశ్వర యజమానస్య ఓంకారాయ నమో నమః.
పదండమ్మా.
లేటెస్ట్ మోడల్ అన్నీ అటు ఉన్నాయి, పదండి. Hi sir. Hello sir.
Congrats.
Thank you. పదండి సార్, షాప్ చూద్దరు.
నమస్తే మేడం.
నమస్తే.
నిజానికి మిమ్మల్ని ఈ ఓపెనింగ్కి ముందే కలిసి అభినందించాలనుకున్నాను మేడం.
ఎందుకండి?
సమీర్ని ఎంకరేజ్ చేస్తున్నది మీరే కదా.
నేనా?
అంత డబ్బు.
మీరే విషయం మాట్లాడుతున్నారు?
అదే మేడం, ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఆ 30 లక్షలు నేను ఇవ్వడానికి మీరే కదా కారణం.
నేనా? అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు ఒక
సార్ రండి, ఫస్ట్ సీడీ మీరే కొనాలి. అమ్మా పదమ్మా, నీ చేతులు మిగుద్దు కానీ.
సమీర్,
ఏంటమ్మా?
నాకేదో టెన్షన్గా ఉందిరా. అక్కడేమో హారతి ఆరిపోయింది. ప్రాబ్లం ఏం లేదు కదా?
అమ్మా నీకు కూడా ఈ సెంటిమెంట్లు ఏంటమ్మా? నీకు ఈ మధ్య మరీ చేదస్తం పెరిగిపోతుంది. ఇందాకే చెప్పాను కదా ఆ దీపం గాలి కారిపోయి ఉంటుందని. నువ్వు ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా ఆలోచిస్తున్నావు.
సమీర్, ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావడం లేదు.
ఏమన్నాడమ్మా?
30 లక్షలు తనిచ్చాడంటాడేమిటి?
అది అమ్మా అన్ని ఇప్పుడే కావాలా? ఇంటికి వచ్చి అవుతాను కదా.
అది కాదు సమీర్.
నిన్ను అనవసరంగా పిలిచాను. నువ్వు ఈ నారాలు తీస్తావు అనుకుంటే అసలు పిలిచేవాడినే కాదు. చాచా.
హాయ్ సమీర్.
వస్తున్నాను.
ఎంత మాట అన్నాడు, నన్ను అనవసరంగా పిలిచానంటాడా?
మార్కెట్లో కొత్తగా వచ్చింది, లేటెస్ట్ మోడల్.
ఆహా, ఎంత ఉండొచ్చు?
25,000 దాకా ఉంటుంది.
<laughs> కంగ్రాచులేషన్స్.
Thank you. ఏంటి సార్ మీరు ఇంత లేటుగా వచ్చారు?
అన్నీ తెలిసి అలా అడుగుతామే సమీర్. నన్ను ఇక్కడ చూస్తే రాజీ, అదే మీ అమ్మ, అంతెత్తున ఎగిరిపడదు. బిజినెస్ ఓపెనింగ్ రోజే నిన్ను టెన్షన్లో పెట్టడం ఎందుకని మీ అమ్మ ఇళ్ళ వరకు ఆగి ఇప్పుడు వస్తున్నాను. <laughs> ఎనీవే, నాకు కావాల్సిందల్లా నువ్వు బాగుపడటమే.
Thank you sir. ఒక్క నిమిషం సార్.
ఆడదాన్ని గౌరవించాలంటే మగవాడిలో దమ్ములుండాలి. చేయి దించు. నా తండ్రి లాంటి ఆయనతో నాకు సంబంధం కడతావు కదా, నిన్ను.
మొత్తానికి నేను అనుకున్నట్టే జరుగుతోంది. నీతో బిజినెస్ ఓపెన్ చేయించాలనుకున్నాను, చేయించాను. ఇక నీ బిజినెస్ని వృద్ధిలోకి తీసుకురావాలి. వృద్ధి. ఇకపై నా ధ్యాసంతా అదే.
ఏంటి రాజీ, ఎంత జరుగుతున్నా నాతో ఎందుకు చెప్పలేదు?
నువ్వు మాత్రం ఏం చేస్తావు మహి?
అలా అనుకుంటే ఎలా? అట్లీస్ట్ సమీర్తో నేను మాట్లాడేవాను కదా.
లేదు లేదు మహి, మీరెవరన్నా ఇన్వాల్వ్ అవుతే వాడి కోపం మొండితనం రెట్టింపు అవుతాయి. వాడు మనం చెప్పింది విని అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేడు. వాడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాడు.
అలాంటప్పుడు నాలుగు తగిలించాల్సింది. అదే నా కొడుకైతేనా నేను అదే పని చేసేవాడిని.
సారీ రాజీ. రాజీ, రాజీ, ఎందుకు ఏడుస్తున్నావు? సారీ అన్నానుగా, నా ఉద్దేశం అది కాదమ్మా. రాజీ, రాజీ ప్లీజ్ ఏడవకు, అంతా సర్దుకుపోతుంది.
అది మాత్రం కాదు మహి, రోజు రోజుకి సమీర్ నా నుంచి దూరం అయిపోతున్నాడు అనిపిస్తోంది. ఏదో ఏదో తెలియని అగాధం మా మధ్య. నేను వాడికి ఎంత సమీపంగా వెళ్దాం అనుకున్నా అంతే వేగంగా వాడు నా నుంచి విడిపోతున్నాడు. వాడు తప్పుదారిలో అడుగు పెడుతున్నాడేమోనని భయంగా ఉంది. వాడు మళ్ళీ డ్రగ్స్ తీసుకుంటున్నాడేమోనని సందేహం. అడిగితే నా మీద విరుచుకు పడతాడు. ఎలా మహి, నేను వాడికి ఎలా సాయం చేయను? నా కొడుకుని ఎలా దక్కించుకుని మహి?
రాజీ, నన్ను క్షమించు, అంత నిరాశపడకు. జీవితంలో ఏది నిలకడగా ఉండిపోదు. Everything passes. సుఖం అలాగే దుఃఖం కూడా గుర్తుంచుకో. ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోవద్దు.
ఏంటే అవతారం ఏంటి, ఆ చూపేంటి?
అమ్మో కత్తి, ఆ కత్తి ఏంటి, ఆ చూపేంటి కత్తి? అమ్మో అమ్మో, పై పైకి వస్తున్నావేంటే? ఏమే, నేను నీకేం ద్రోహం చేశానే, నన్నెందుకు పడవాలనుకుంటున్నావే?
ఈరోజు ఆదివారం, అమావాస్య, అర్ధరాత్రి అన్నీ కలిసొచ్చాయి.
ముహూర్తం కూడా డిసైడ్ అయిపోయావా?
అవును, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి.
అన్యాయమే.
ఈ నిమ్మకాయని రెండు చేతులతో పట్టుకోండి.
ఎందుకు?
ఈ నిమ్మకాయని ఒకే ఏటుతో తెగ నరకాలి.
అమ్మో, అంటే ఈ కత్తి నన్ను పొడవడానికి కదా?
ఛీ, పళ్ళు రాలిపోతే పిచ్చి మాటలు మాట్లాడారంటే. మిమ్మల్ని ఎందుకు చంపుకుంటాను? ఈ జన్మకు మీరు తప్పరు కదా.
అమ్మయ్య, ఈ ఒక్క జన్మకి ఛాన్స్ ఇచ్చావు నీ మొగుడుగా, అది చాలు నాకు. ఇంతకీ నీ బాధ ఏంటే?
ఈరోజు పొద్దున్నే కుంభకోణం స్వామి దగ్గరికి వెళ్ళాను. పిల్లలు పుట్టాలంటే ఇలా చేయమన్నారు.
ఎలా?
ఈ నిమ్మకాయని మన ఇద్దరం కలిసి నరకాలని చెప్పారు.
నరికితే
పిల్లలు పుడతారట.
నిమ్మకాయలకి పిల్లలు పుట్టడానికి సంబంధం ఏంటే?
అడ్డంగా వాగితే అస్సలు పుట్టరంట. పట్టుకోండి నిమ్మకాయని.
అమ్మో, అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ కుంభకోణం స్వామి చెప్పినట్టు నిమ్మకాయని కోసి దిష్టి తీసుకుందాం. అలాగే పట్టుకోండి. నిమ్మకాయని రెండు ముక్కలు చేస్తా.
బాబోయ్, చేతులే, నా చేతులు పోతాయే. అంత రౌద్రం వద్దే, అంత రౌద్రం వద్దు, కొంచెం శాంతం, కొంచెం శాంతం.
వీల్లేదు, ఇలాగే నరకాలని స్వామివారి ఆజ్ఞ.
నీ మొహం మండ, వాడెవడో చెప్పడం నువ్వు చేయడం.
కుదరదు, కుదరదు, ఇలాగే నరుకుతా.
వద్దే, నా మాట వినవే. వద్దే, వద్దే, అమ్మో వద్దే, వద్దే.
సరిగ్గా పట్టుకోండి, సరిగ్గా పట్టుకోండి. జై కుంభకోణ స్వామి.
Help help help.
ఏంటండి, ఏమైంది?
కత్తి ఎక్కడ దాచా?
కత్తేంటి?
అంటే అది కళ,
ఏం కళ?
చెప్తే నా బతుకు అయిపోతుంది కళ్ళలాగా.
ఏమయ్యా పిల్ల లాయరు?
నమస్తే సార్.
నేను వచ్చానని లాయర్ గారితో చెప్పు. కృష్ణారావు, ఎమ్మెల్యే కృష్ణారావు వచ్చాడని చెప్పు.
సారీ సార్, మేడం బిజీగా ఉన్నారు, ఈరోజు ఛాంబర్కి రారు.
ఏ, ఎందుకని?
ఇవాళ నవంబర్ 9 కదండి.
నవంబర్ 9 కరెక్టేనాయా? ఈ డేటుకున్న విశేషం ఏమిటని?
ఈరోజు
నతేషాంచన చేంద్రియాణం బుద్ధిర్న చ తిగ్మగోశసి తదాసి దేవి త్వమహం నమామి. నమస్కారం అండి అమ్మా.
నమస్కారం పూజారి గారు.
ఇంకా తమరు రాలేదేమిటని ఎదురు చూస్తున్నాను.
కొంచెం ఆలస్యమైందండి, పూజ మొదలెడతారా?
అమ్మాయి సుమంజలి, నక్షత్రం
పుష్యమి నక్షత్రం, శ్రీవత్స గోత్రం.
గోత్రనామం నాకు తెలుసమ్మా. ఓంకారం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే
శాంతే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంత ఉపాస్మహే. ఓం నమో పాత దుర్తక్షేద్వర యజమానస్య శ్రీవత్సగోత్రస్య సుమాంజలి నామధేయ జన్మదిన శుభాగమన శుభ సమయే క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య స్వద్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భవానీ కృపా కరుణా కటాక్ష సిద్ధ్యర్థం అష్టోత్తర శతనామార్చన పూజాం కరిష్యే. ఓం మహాగౌర్యే నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం సరస్వతే నమః, ఓం చండికాయ నమః, ఓం సర్వదేవా దేవతాయ నమః.
సుమా, నువ్వెక్కడున్నా క్షేమంగా ఉండాలి. ఏనాటికైనా ఈ తల్లిని అర్థం చేసుకుంటావని ఆశతోనే బ్రతుకుతున్నాను.
ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మా తీసుకోండి. ఈ ఏడు కూడా అమ్మాయి రాలేదు కదమ్మా.
లేదండి, రాలేదు. అసలు వస్తుందో రాదో తలుచుకుంటేనే అధైర్యంగా ఉంటుంది. పూజారి గారు, అసలు నా ఇన్నేళ్ల పూజలు ఫలిస్తాయంటారా?
అలా అనకండమ్మా, ఆ అమ్మవారి అనుగ్రహం మీ మీద తప్పకుండా ఉంటుంది. కాకపోతే ఆ భగవంతుడు మంచివాళ్లకే కష్టాలు పెడుతుంటాడు. ఆయనకదో వేడుక. మంచివాళ్ళు కష్టాలు తట్టుకోగలరనే నమ్మకం ఏమో మరి.
ఆ దేవుణ్ణి అనుకోవడం ఎందుకులేండి, అలా జరగాలని రాసింది జరుగుతోంది.
అధైర్యపడకండమ్మా, అంతా మంచే జరుగుతుంది.
ఏమో సరే, వస్తానండి.
మంచిదమ్మా.
మమ్మీ, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు.